Sama six T V న్యూస్కి స్వాగతం. ఈరోజు హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం ఇరవై సంవత్సరాల వార్షికోత్సవ ఈ నెల పదిహేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని గార్డెన్ నందు జరపతల బిడ్డ భారీ దళిత సభ యొక్క పోస్టర్ విడుదల కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర పూర్వ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గౌరవ డాక్టర్ పిడపర్తి రవి చేతుల మీదుగా జరిగింది. ఇట్టి కార్యక్రమంలో తెలంగాణ ముప్పై ఒక్క జిల్లాలకు చెందిన దళిత ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. తడకొండ సత్యరాజు వర్మ ఆధ్వర్యంలో జరగగా కార్యక్రమంలో దళిత సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ కనకం వంశీ, ఎంఆర్పిఎస్ నాయకులు తడగొండ రాజు, దళిత దళిత సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు బాబురావు మాదిగ, హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మైస ఉపేందర్, తెలంగాణ మాదిగ శక్తి అధ్యక్షులు శ్రీ బొంకూరి సురేందర్ సన్నీ తదితరులు పాల్గొన్నారు.
అందరినీ ఒక వేదిక ద్వారా ఈ సభ్య సమాజంలో ఉన్నటువంటి మన జాతికి ఒక సమన్వయ సామాజిక దృక్పథాన్ని కల్పించడంలో ముందున్నటువంటి సోదరులు గౌరవ పిడపర్తి రవి గారికి, కొందరు పేర్లు నాకు తెలియదు ఏమనుకోవద్దు. నేను తడగొండ సత్యరాజు వర్మ మాదిగ, చొప్పదండి నియోజకవర్గం, కరీంనగర్ జిల్లా. నేను ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. సోదరులు రవి గారు తీసుకొని మాట్లాడుతున్నప్పుడు, అప్పుడప్పుడు మాట్లాడుతున్నప్పుడు పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా వచ్చినటువంటి మెసేజ్లను స్వాగతిస్తూ, ఆస్వాదిస్తూ ఇట్లాంటి నాయకత్వం కూడా కావాలని, రిజర్వేషన్ శాతాన్ని వర్గీకరణ జరిగినటువంటి నేపథ్యంలో పన్నెండు శాతం జాతి కావాలని కోరేటువంటి ధైర్యం తీసుకోవడం, ధైర్యాన్ని మన జాతిలో నింపడానికి ముందుకు వచ్చిన పిడమర్తి రవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, ఇంకొక సూచన, మా సంస్థ ఇరవై సంవత్సరాల కిందట ఆదర్శ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఆరంభించబడి ఆనాడు టైగర్ నరేంద్ర గారి సహకారంతో పురుడు పోసినటువంటి సంస్థ పదిహేడవ తారీఖు ఇరవై సంవత్సరాలు గడుపుతుంది కనుక దయచేసి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘ నాయకుడిని కరీంనగర్లో కలెక్టర్ కార్యాలయం ముందున్నటువంటి రెవెన్యూ గార్డెన్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత ప్రజాప్రతినిధులను, అధికారం ఉన్న వారిని అందరినీ కూడా పిలవడానికి వచ్చినాం. ఈ సందర్భం ద్వారా రవి గారి సమక్షంలోనే ఒక పోస్టర్ విడుదల, ఒక మెసేజ్ ఇచ్చే కార్యక్రమం ఉంటుందన్నమాట సెలవిస్తూ, మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఆ కార్యక్రమానికి రావాలన్నమాట కోరుతూ, ఇకపోతే అనేక ప్రముఖులు మాట్లాడిన దాంట్లో ఒక స్పష్టత ఉన్నది. నేను అయ్యా, అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి అధినేతలను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రాజకీయ పరమైనటువంటి వర్గీకరణ కూడా జరగాలి. ఏ జాతికి, ఏ వర్గానికి, ఏ ప్రాంతానికి, ఏ ఏ కులానికి వారిగా ఈ రాజకీయ వర్గీకరణ కూడా జరగాల్సినటువంటి అవసరం ఉందని, దీనికోసం అందరం ఆలోచన చేయాలని, దీనికోసం త్వరలోనే ఒక వేదిక ద్వారా ఒక చర్చాగోష్ఠి పెట్టి కార్యక్రమాలు తీసుకున్న దాంట్లో ఇప్పుడు రవి గారు తీసుకున్న ప్రతి కార్యక్రమంలో కూడా మా వంతు భాగస్వామ్యం ఉంటుందని మేము కూడా మా సంపూర్ణ సంపూర్ణ సహకారం మద్దతును ప్రకటిస్తున్నాం అన్నమాట మనవి చేస్తూ సెలవు. జై.